మనకు ప్రాబ్లం పెద్ద ప్రాబ్లమే కాదు, విశ్వాసం లేకపోవడమే ప్రాబ్లము. అందుకని కొంతమంది యేసుక్రీస్తు దగ్గర విశ్వాసం లేకుండా వచ్చినప్పుడు దేవుడు సైతము కార్యము చేయలేదు, అక్కడ చేయలేకపోయాడని బైబిల్ మనం చూస్తాం. ఎందుకని దేవుడు ఎందుకు చేయలేకపోయాడంటే వారికి విశ్వాసం లేదు. అంటే ఒకసారి ఆలోచించండి, నిజంగా దేవుని నుండి కార్యాలు పొందడానికి విశ్వాసం అంటే నీకు ఎంత సామర్థ్యాన్ని ఇచ్చేటువంటి కార్యము. దేవుడు చేయడానికి ఎప్పుడు రెడీయే, కానీ పొందుకోవడానికి నీకు ఒక సామర్థ్యం అవసరం. ఆ సామర్థ్యాన్ని ఇచ్చేదే వాక్యం ద్వారా వచ్చే విశ్వాసము. అందుకే విశ్వాసం అలా చూడండి, ఏదో విశ్వాసం అంటే ఏదో దేవుడి దగ్గర మార్కులు కొట్టడానికి విశ్వాసం అనుకోకండి. విశ్వాసం దేవుడు ఖచ్చితంగా ఇంప్రెస్ చేస్తుంది. కానీ ఎందుకని ఏదో నీకు మార్కులు వచ్చి ఓకే నువ్వు వెరీ గుడ్ అన్నాను కాదు. ఒక దేవుడు నిజంగా వెరీ గుడ్ అన్నా నీకు విశ్వాసం ఉండడాన్ని బట్టి మెచ్చుకున్నా. ఎందుకని మెచ్చుకుంటాడంటే దేవుడు చాలా చేద్దాం అనుకున్నాడు కదా, అలా చేయడానికి దేవునికి ఆటంకమేమీ లేకుండా దేవుడు ఫ్రీగా ఈజీగా చేయగల అవకాశం ఇస్తున్నాడు చూస్తారు విశ్వాసం ద్వారా. అందుకు దేవుడు హ్యాపీ ఫీల్ అవుతాడు, అందుకు దేవుడు హ్యాపీ ఫీల్ అవుతాడు. అందుకనే విశ్వాసం ఉంచడం గురించి మనం ఆలోచన చేయాలి. ఇది చూడండి, బైబిల్లో కూడా చూడండి, చదివినట్టు వచ్చిన మనం చూస్తే ఇక్కడ 2-3 పదాలు మనం గమనిద్దాం స్పెసిఫిక్గా. 23 వచనంలో చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటాడు. 23 వచనం మూడోలైనా చూస్తే, జరుగునని నమ్మినెడలా వాడు చెప్పినది జరుగును. సార్, జరుగునని నమ్మితే జరుగుతుంది అంటున్నాడు దేవుడు. అలాగే 24 వచనంలో కూడా అక్కడ చూడండి, రెండు లైన్ మనం చూస్తే, పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగును. నమ్ముడే నీకు కలుగుతాయి, నమ్మితే పొందుకుంటా, నమ్మితే కలుగుతుంది అన్నాడు. ఇప్పుడు సార్ చాలా ఇంపార్టెంట్, నమ్మితే నువ్వు పొందుకుంటావు అన్నాడు దేవుడు, నమ్మితే నీకు కలుగుతా అన్నాడు దేవుడు. ఇప్పుడు అంటే 100% గ్యారంటీగా నువ్వు పొందుకుంటావు దేవుడు చెప్తున్నప్పుడు మన విశ్వాసం ఉంచుకుని ఎంత ఆతురపడాలో ఒకసారి ఆలోచించండి.